డాక్టర్స్ డే సందర్భంగా షాద్నగర్ నియోజకవర్గంలో బుగ్గారెడ్డి హాస్పిటల్స్ వారి ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ వారి యొక్క శాఖ, లయన్ క్లబ్ శాఖ ఆధ్వర్యంలో ఇలా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. మనందరికీ తెలుసు, ఎంతో రక్తదానం చాలా గొప్ప దానం. అన్ని దానాల కంటే రక్తదానమే గొప్పది కాబట్టి సమాజంలో ఎంతోమంది ఇలా రక్తం లేక ప్రాణాలు కోల్పోతూ ఉంటారు. కాబట్టి వారికి ఈ యొక్క రక్తం వల్ల వాళ్ళకి ప్రాణదానం పోసిన వాళ్ళం అవుతాం. కాబట్టి లయన్స్ క్లబ్ స్వాతంత్ర దినోత్సవం కంటే ముందటి సందు కూడా లయన్స్ క్లబ్ అనేది సామాజిక సేవ చేస్తూ ఉంటుంది. రెడ్ క్రాస్, ఈ లయన్స్ క్లబ్లు కాబట్టి మన షాద్నగర్లో లయన్స్ క్లబ్ నిజంగా కూడా చెప్పాలంటే ఎంతో సామాజిక సేవ చేస్తూ ఉంటారు. అందులో ముఖ్యంగా ఈ రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం రెండు మూడు శిబిరాలు ఏర్పాటు చేసుకోవడంగా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం, పేద కుటుంబాలకు రక్తం కొనలేని పరిస్థితి ఉన్న ఇది ఒక ప్రమాదంలో ఉన్నప్పుడు ఈ రక్తదానం ఇవ్వడం వల్ల వారికి సద్వినియోగం అవుతూ ఉంది. కాబట్టి ఈ రక్తదానం వల్ల ఒకరి ప్రాణాన్ని కాపాడగలుగుతామనే ఒక ఆలోచనతోనే ఈ యొక్క లయన్స్ క్లబ్ ఈ దిశగా సామాజిక సేవ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ డాక్టర్స్ డే సందర్భంగా ఈ యొక్క శిబిరాన్ని చాలా విజయవంతం చేసినందుకు లయన్స్ క్లబ్ ఆర్గనైజేషన్కు, అదేవిధంగా డాక్టర్లకు, బుగ్గారెడ్డి కాంప్లెక్స్, బుగ్గారెడ్డి హాస్పిటల్ మేనేజ్మెంట్కి అందరూ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు.
ఈరోజు డాక్టర్స్ డే సందర్భంగా మా షాద్నగర్ టౌన్ లయన్స్ క్లబ్ అందరూ ఇక్కడ మన డాక్టర్స్ డే సెలబ్రేషన్ మరియు మళ్ళా ఇక్కడ డాక్టర్స్ బ్లడ్ డొనేషన్ క్యాంపు ఇక్కడ మేము కండక్ట్ చేయడం జరిగింది. దానికి ఎమ్మెల్యే గారు ఇనాగ్రేషన్ చేశారు, ఓపెనింగ్ చేశారు. ఈ అంటే డాక్టర్స్ డే అంటే చాలా వాళ్ళకు మన వాళ్ళు ఎంతో సేవ చేస్తారు. వాళ్ళకు మనము సన్మానం చేయవలసింది చాలా అవసరమైన విషయం. అందుగురించి వీళ్ళకు ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం మా లయన్స్ క్లబ్ నుంచి అందరము ఇక్కడ ప్రతి సంవత్సరం చేస్తాము. నా రీజన్లో మొత్తము ఈ 12 క్లబ్బులు ఉన్నాయి. ఈ 12 క్లబ్బులకు ముగ్గురు ముగ్గురు జెడ్సీ జోన్ చైర్మన్ ఉన్నారు. వీళ్ళందరికీ అన్ని క్లబ్లలో జరుగుతుంది ఇక్కడ అన్ని క్లబ్లో.
ఇంటర్నేషనల్ డాక్టర్స్ డే ఈరోజు 1 July. Every year 1 July నాడు ప్రపంచవ్యాప్తంగా మానవ సేవయే మాధవ సేవ. భగవంతుని తర్వాత మనం అందరం కూడా డాక్టర్లను మానవ రూపంలో ఉన్న మనం భగవంతునిగా మనం అందరం చూడడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళ ప్రాణాలను పణంగా పెట్టి మన ప్రాణాలను కాపాడే వ్యక్తులు డాక్టర్లు. కాబట్టి మనం అందరం కూడా మన జనరేషనే మనం అనుభవించినాం కోవిడ్ కాలంలో. అసలు ఒక కుటుంబ సభ్యులు కూడా దగ్గరికి రావాల్సిన సందర్భంలో ఒక డాక్టర్ మాత్రమే సేవా దృక్పథంతో మన ముందుండి మన ప్రాణాలను, కోట్లాది మంది ప్రాణాలను కాపాడే డాక్టర్లకు వాళ్ళు నిరంతరం చేసే సేవలో భాగంగా వాళ్ళను సేవను గుర్తించే ఉద్దేశంతో ఇంటర్నేషనల్ స్థాయిలో లయన్స్ క్లబ్ 206 దేశాలలో ఈరోజు 1 జూలైని డాక్టర్స్ డేగా నిర్దేశించింది. దాంట్లో భాగంగా మన షాద్నగర్ ప్రాంతంలో సర్వీస్ చేస్తున్న డాక్టర్లందరినీ కూడా అభినందించే బాధ్యత సమాజంలో మా పైన, లయన్స్ క్లబ్ పైన ఉంది. కాబట్టి మేమందరం లయన్స్ క్లబ్ వాళ్ళని ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ పనిచేసే డాక్టర్లకు వాళ్ళని డాక్టర్స్ డే సందర్భంగా అభినందిస్తూ, సమాజ సేవలో ఇంకో భాగంగా మనం కొంటే దొరకని వస్తువు బ్లడ్ కాబట్టి ఆ డాక్టర్స్ డే నాడు వాళ్ళని అభినందించుకుంటా సమాజ సేవలో భాగంగా ఉండాలని చెప్పనని లయన్స్ క్లబ్ తరఫున బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందరినీ, ప్రజలందరినీ కూడా ఏంటంటే ఎక్కడ డాక్టర్స్ మనకు చేసే కృషిని దయచేసి డాక్టర్స్ ఎక్కడ అవకాశం ఉన్నా అక్కడ అందరూ కూడా ప్రజలను అభినందించి వాళ్ళను ఇంకా మనకు సేవ చేయడానికి అవకాశం కల్పించవలసిందిగా మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ, ఇంకొకటి ఏంటంటే బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఎక్కడ జరిగినా యంగ్, ఎందుకంటే ఎక్కడ కూడా మనం కొనడానికి అవసరం లభ్యత లేదు కాబట్టి మీకు ఎక్కడ అవకాశం ఉన్నా దాన్ని మీరు ఇవ్వండి. మళ్ళీ లయన్స్ క్లబ్ తరపున మీ కుటుంబ సభ్యులకు మళ్ళీ ఎప్పుడు అవసరం ఉన్నా మేము తప్పకుండా ఆ బ్లడ్ అవసరం ఉన్న కుటుంబ సభ్యులకు కూడా బ్లడ్ ఇప్పించే విధంగా లయన్స్ క్లబ్ కృషి చేస్తారని చెప్పి తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో మన గౌరవ శాసనసభ్యులు గారు పాల్గొన్నందుకు వారికి మరి అందరు ప్రజాప్రతినిధులందరికీ మా లయన్స్ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you, thank you.
ఇదే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ Lions Club of Shadnagar Town and Lions Club of Seva Sankalp ఇక్కడ ఉన్నటువంటి అన్ని క్లబ్బులు కూడా మరి కార్యక్రమాలు చేయడం సంతోషకరం. మరి వాళ్లకు ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ మధ్యకాలంలో ప్రజలు ఎవరైతే అన్న చెప్పినట్టుగా ఇందాక మరి హాస్పిటల్స్ పెట్టడము, డాక్టర్స్ చదివి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళ పరిస్థితి బాగాలేదు కాబట్టి కొంతమందికి వస్తుంది సీటు, కొంతమందికి రాదు. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళ ధనాన్ని వెచ్చించి తల్లిదండ్రుల అంబిషన్ కొరకు చేస్తున్నటువంటి డాక్టర్స్ పెద్ద హాస్పిటల్స్ పెట్టడము మనము ఎంతైనా అభినందించాలి. కానీ ఈ కాలంలో నేను ఒక సందర్భంగా నేను చెప్పదలుచుకున్న ప్రజలకు, కామన్ మ్యాన్కు, ఎందుకంటే ఇవాళ ఏదో ఇన్సిడెంట్ జరుగుతుంది, ఎవరో కర్మగాలో లేకపోతే కర్మ నమ్ముతాం కాబట్టి మనము కానీ ఏదన్నా జరిగింది అనుకోండి, అట్లాంటప్పుడు ఏం చేస్తున్నామంటే హాస్పిటల్ మీద దాడి చేస్తాం, ఆ డాక్టర్స్ మీద దాడి చేస్తాం. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇవాళ అవేర్నెస్ రావాలి మనకు. అవేర్నెస్ రాకుంటే మనం మనం రక్షించుకోవడం ఫస్ట్. దీని కొరకు మరి మనము ఏం తింటే, ఏమి తాగితే ఏం ఆరోగ్యం ఎట్లా ఉంటుంది అని చెప్పి ఆ విధంగా ముందుకెళ్ళాలి. కానీ డాక్టర్ దగ్గర పోయి డాక్టర్ దగ్గరికి పోతే నేను చనిపోయిండు, లేకపోతే వాళ్ళే ఇవాళ లక్షలు డిమాండ్ చేయడం మంచి మంచి పద్ధతి కాదు. వాళ్ళు ప్రాణం ఇవ్వడానికి వాళ్ళకి ఇచ్చే ఏంటంటే మనం 100, 200, 5,000, 10,000 ఇస్తాం. వాళ్ళు పోయి మనం 10 లక్షలు 20 లక్షలు అంటే వాళ్ళు తీసుకున్నది ఏంది, వాళ్ళ వాళ్ళ చేతిలో ఉంటుంది. కానీ ఎంతవరకు ప్రయత్నం చేయాలో వాళ్ళు ప్రయత్నం ఖచ్చితంగా చేస్తారు. డాక్టర్స్ను మనము ఎప్పుడు కూడా చిన్నగా చేయొద్దు. ఇవాళ చిన్న ఫస్ట్ ఎయిడ్ కాడ నుంచి కూడా పెద్ద డాక్టర్ వరకు కూడా వాళ్ళు ప్రాణాలు కాపాడడానికే ఉన్నారు. కాబట్టి హాస్పిటల్స్ పైన కానీ డాక్టర్స్ పైన కానీ దాన్ని ఈ రోజు నుంచి అన్న మనము అందరం ఎవ్వరం కూడా అవేర్నెస్ వచ్చి ఈ రోజు నుంచి ఎక్కడ కూడా మనము అట్లాంటి దాడులు అట్లాంటి మనం మాట్లాడడం బంద్ చేసుకోవాలని చెప్తూ మరొకసారి డాక్టర్స్ ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా అభినందిస్తూ డాక్టర్ డే శుభాకాంక్షలు తెలియజేస్తాను.